Krishna జిల్లా మచిలీపట్నం మున్సిపల్ కమిషనర్పై YCP కార్పొరేటర్లు కలెక్టరేట్కు ఫిర్యాదు చేశారు. కౌన్సిల్ ప్రమేయం లేకుండా కార్పొరేషన్ నిధులను దుర్వినియోగం చేస్తున్నారని కంప్లైంట్ చేశారు. కమిషనర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని కౌన్సిల్లో పాలకవర్గంగా ఉన్న తమను అవమానపరుస్తున్నారని YCP కార్పొరేటర్లు ఆరోపించారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని YCP కార్పొరేటర్లు కలెక్టర్ని కోరారు.
బడ్జెట్ మీటింగ్ పెట్టమని మాకు ఏం ఇవ్వలేదు. ఆయన ప్రియాంబులు ఇవ్వలేదు, వచ్చి నన్ను కలిసింది లేదు, సంప్రదించింది లేదు. ఏదో గుమ్మస్తాలు పంపిస్తాడు ఆయన అవసరం అయితే, ఏదో ఎవరన్నా అవసరం సంతకాలు అంటే పంపిస్తారు. నేనేంటంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను ఏ కాగితం పంపించినా కూడా రిజెక్ట్ చేయకుండా సంతకం చేసి పంపిస్తాను. ఆయన వచ్చి నన్ను అడగాలి కదా, అడిగి మరి పెడదాం మేడం ఇది పరిస్థితి అని నాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక మున్సిపల్ కార్పొరేషన్గా ఇవాళ నేను ఉన్నాను కదా, నాకు ఉన్నదా లేదా, ఇప్పుడు అసలు పదవిలో ఉన్నా లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మేము. అది బడ్జెట్ ప్రధానంగా.